Ciddi
ఈరోజు టాపిక్ వచ్చేసి రీప్రజెంటేషన్ సిస్టమ్. దీన్నే విఏకే మోడాలిటీస్ అని కూడా అంటారు. రీప్రజెంటేషన్ సిస్టమ్ అంటే మనము బయట నుంచి ఇన్ఫర్మేషన్ని ఏ విధంగా తీసుకుంటున్నామో, ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నామో, అదే విధంగా స్టోర్ చేసుకుంటున్నాము. స్టోర్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఏ విధంగా మనం రీప్రజెంట్ చేస్తున్నాము, దీన్నే రీప్రజెంటేషన్ సిస్టమ్ అంటారు. అంటే మనం మన ఎన్వైర్న్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ని మన కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, మన యొక్క కైనస్థెటిక్గా మనం ఇన్ఫర్మేషన్ అనేది ఫైవ్ సెన్స్ ఆర్గన్స్ ద్వారా తీసుకుంటాము. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటారండి. కొంతమంది ఏంటంటే డామినేట్ మోడాలిటీ Visual ఉంటుంది, చూడడం ద్వారా ఎక్కువ తీసుకుంటారు. వినడం ద్వారా కొంతమంది ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది కైనస్థెటిక్గా ఎక్కువ తీసుకుంటారు. వాళ్ళది ప్రాసెస్ కూడా అదే విధంగా జరుగుతుంది. ఆ తీసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ చేసుకోవడము, అదే విధంగా వాళ్ళ బ్రెయిన్లో స్టోర్ చేసుకోవడము అదే డామినేట్ ఉంటుంది. Visual ఉంటే Visual డామినేట్ ఉంటుంది. అదే విధంగా మళ్ళీ బయట వ్యక్తపరచడం అంటే ఇతరులతోటి మనం మాట్లాడడం, కమ్యూనికేట్ చేయడం కూడా అదే డామినేట్ ఉంటుంది. దీనికి ఉదాహరణ చెప్పాలంటే మనకు రెండు హ్యాండ్స్ ఉన్నాయండి, కానీ ఏదో ఒకటి డామినేట్ ఉంటుంది. కొంతమంది లెఫ్ట్ హ్యాండ్ డామినేట్గా వాడతారు, కొంతమంది రైట్ హ్యాండ్ డామినేట్గా వాడతారు. మనం కూడా ఈ ఐదు సెన్స్ని వాడతాము, కానీ అందులో ఏదో ఒకటి డామినేట్గా ఉంటుంది అన్నట్టు, దాన్ని ఎక్కువ వాడతాం అన్నట్టు. మన థింకింగ్ కూడా అదే డామినేషన్లో ఉంటుంది. మనం ఆలోచించే విధానం కూడా Visual వాళ్ళకు విజువల్గానే ఎక్కువ థింక్ చేస్తుంటారు, ఆడిటరీ వాళ్ళు ఎక్కువ వాళ్ళు ఆడిటరీగానే థింక్ చేస్తుంటారు అన్నట్టు. ఇది విఏకే మోడాలిటీస్ రీప్రజెంటేషన్ సిస్టమ్ అంటే. అయితే Visual వాళ్ళు ఎలా ఉంటారు? Visual వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇతరులతో కమ్యూనికేషన్ చేసేటప్పుడు వాళ్ళ మాట కొంచెం ఫాస్ట్గా ఉంటుంది, వాళ్ళ బ్రీతింగ్ కూడా ఇక్కడ నుంచి పైనుంచి ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. వాళ్ళు వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ ఏంటంటే చాలా కలర్ఫుల్గా, చాలా విజువల్గా, చాలా బాగా రెడీ అవుతారు. ఎందుకంటే వాళ్ళకు చూడడానికి బాగుండాలి. ఓకే, వాళ్ళు ఏదన్నా చూసినప్పుడు, ఏదన్నా లెర్నింగ్ చేసినప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి పిక్చర్స్ ద్వారా, లేదంటే బోర్డు పైన రాసి, లేదంటే చార్ట్స్, లేదంటే పీపీటీస్, ఈ విధంగా వాళ్ళకి చూపించాలి. చూపిస్తేనే వాళ్ళు తొందరగా దాన్ని తీసుకోగలుగుతారు. ఆడిటరీ వాళ్ళు ఏంటంటే వినడానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారంటట్టు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ బ్రీతింగ్ కొంచెం ఇక్కడ నుండి తీసుకుంటారు, చెస్ట్ మధ్యలో నుంచి తీసుకుంటారు. వాళ్ళు కొంచెం స్లోగా మాట్లాడతారు అంతా, కానీ సెలెక్టెడ్ వర్డ్స్ అన్నట్టు చాలా మంచి మంచి పదాలు వాడతారు. ఇప్పుడు ఎవరైతే సింగర్స్ ఉన్నారో, రచయితలు ఉన్నారో వాళ్ళు ఎక్కువ ఆడిట ఆడిటరీ కోవకు చెందిన వాళ్ళు ఉంటారు అన్నట్టు.
వాళ్ళు ఏంటంటే డ్రెస్సింగ్ విషయంలో పెద్ద అంత ఏం కలర్ఫుల్గా అవన్నీ ఏం అనుకోరు. కైనస్థెటిక్ వాళ్ళు వీళ్ళు డీప్ బ్రీతింగ్ తీసుకుంటారు, లంగ్స్ కింద నుంచి ఇక్కడ పొట్టలో నుంచి బాగా డీప్ బ్రీతింగ్ తీసుకుంటారు. వీళ్ళ మాట కూడా చాలా స్లోగా ఉంటుంది, చాలా గ్యాప్స్ ఇచ్చి నిదానంగా మాట్లాడతారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఫీలింగ్స్ వీళ్ళకి ఇష్టం అన్నట్టు. వీళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పినప్పుడు వీళ్ళకి ఎట్లుండాలంటే ఒక యాక్టివిటీస్ బేస్డ్ ఉండాలన్నట్టు, వీళ్ళు ఫీల్ కావాలన్నట్టు. ఈవెంట్స్ మామూలుగా జరుగుతాయి, అవి చూసి ఒక మనిషి బాడీ లాంగ్వేజ్ ద్వారా ఎక్కువ లెర్న్ చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఎక్కువ ఏంటంటే వీళ్ళు కవులు, రచయితలు, అదేవిధంగా మన యోగులు, మునులు వాళ్ళు ఎక్కువ ఉంటారు. వీళ్ళు కైనస్థెటిక్ ఉంటారు వాళ్ళు. ఓకే, ఈ విధంగా మనము మనలో అన్ని మోడాలిటీస్ ఉంటాయి, కానీ ఏదో ఒకటి డామినేట్ ఉంటుంది. దాన్ని మనం ఇతరులతో మనం కమ్యూనికేషన్ చేసినప్పుడు వాళ్ళ యొక్క డామినేట్ మోడాలిటీ ఏంటి, మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే మన క్లయింట్స్ కావచ్చు, లేదంటే బయట ఎవరైనా కావచ్చు, వాళ్ళ డామినేట్ మోడాలిటీ ఏంది అనేది చూసి వాళ్ళతోటి ఆ విధంగా కమ్యూనికేట్ చేస్తే మన కమ్యూనికేషన్ అనేది చాలా ఈజీగా జరుగుతుంది, చాలా పర్ఫెక్ట్ వేలో జరుగుతుంది అన్నట్టు. దీనికి సంబంధించిన ఒక ఉదాహరణ చూద్దాము. మనము షాప్కు మొబైల్ కొనడానికి వెళ్ళాము. మొబైల్ కొనడానికి వెళ్ళినప్పుడు ఈ Visual వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళు మొబైల్ ఎంత బాగుంది, ఎంత స్టైల్ ఉంది, దాని మోడల్ చూడడానికి ఎంత అందంగా ఉంది అనేది చూస్తారు. ఆడిటర్ వాళ్ళకి ఏం చెప్పాలంటే, ఈ ఇందులో సౌండ్ చాలా బాగా వస్తుంది, సౌండ్ క్లారిటీ చాలా బాగుంటుంది అన్నట్టు చెప్పాలి. కైనెస్థెటిక్ వాళ్ళకు టచింగ్ చెప్పాలి, ఇది వేడి కాదు సార్, ఇది బ్యాటరీ బ్యాకప్ చాలా రోజులు ఉంటుంది, ఆ విధంగా చెప్పాలంటే వాళ్ళకి ఏ డామినేట్ మోడాలిటీ ఉందో ఆ విధంగా చెప్తే వాళ్ళు తొందరగా కొనడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఇదండి నేను దీని గురించి చెప్పాలనుకున్నది. ఈ ప్రీ సపోజిషన్ ఇప్పుడే చెప్పొచ్చా? If one person can do something, anyone can learn to do it.
Yes, sir.
ఒకరు ఏదన్నా చేస్తున్నారు, ఏదన్నా సాధిస్తున్నారంటే దాన్ని మనం ఎవరమైనా చేయొచ్చండి, మనము ఎవరమైనా సాధించవచ్చు. ఎలా? నేర్చుకోవడం ద్వారా, మోడలింగ్ చేయడం ద్వారా. ఈ భూమి మీద ఎవరైనా సరే ఒకరు చేస్తున్నారంటే అందరూ చేయొచ్చండి. దాన్ని దాన్ని అతను ఏ విధంగా చేస్తున్నాడు దాన్ని చూసి నేర్చుకొని ప్రాక్టీస్ చేసి ఎవరమైనా చేయొచ్చు.
ఉదాహరణకు పబ్లిక్ స్పీకింగ్, ఇప్పుడు గంప సార్ ఉన్నాడు. గంప సారు పబ్లిక్ స్పీకింగ్ చాలా బాగా చేస్తాడు. తను ఏ విధంగా చేస్తున్నాడు, అతను బాడీ పోస్చర్ ఎలా ఉంది, అతను ఇంటర్నల్గా ఎలా బిలీవ్స్ ఉన్నాయి, ఎలా ఆలోచిస్తున్నాడు అనేది ఉన్నది ఉన్నట్టు తను ఎలా మాట్లాడుతున్నాడు, ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా రెండు చేస్తేనే మోడలింగ్ అంటారు. ఓన్లీ ఎక్స్టర్నల్గా చేస్తే దాన్ని కాపీ అంటారు. ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా రెండు కాపీ చేస్తే దాన్నే మోడలింగ్ అంటారు అన్నట్టు. అయితే ఒకరు చేస్తున్నారంటే దాన్ని నేర్చుకొని మనము ఎవరమైనా చేయొచ్చు. ఇదండి pre supposition. Thank you.
Super అండి.
రిప్రజెంట్ చేస్తాం అనే దాని గురించి ఈ విఏకే రిప్రజెంటేషన్ సిస్టమ్. అంటే సొసైటీలో రకరకాల మనుషులు.